Biggboss season నైన్లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. ఇక హోస్ట్ నాగార్జున గారు కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరి తాట తీయటానికి సిద్ధమైపోయారు. ఇక ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఈ వారం మీ ఫ్యామిలీ అంతా హౌస్లోకి ఎంట్రీ అయ్యారు కదా, మీ అందరూ ఎలా ఉన్నారు అంటే ఒక్కసారిగా కంటెస్టెంట్స్ అంతా హ్యాపీగా నవ్వుతూ మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం సార్ అంటూ రిప్లై ఇవ్వడం జరిగిందట. ఇక కింగ్ నాగార్జున గారు ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఈ వారమంతా కెప్టెన్గా ఉన్న తనూజతో మొదట మాట్లాడతాను అంటూ, తనూజ నువ్వు ఈ వారం కెప్టెన్గా బాగా చేసావనుకుంటున్నావా అని అనేసరికి, హా సార్, నేను అన్ని టైం టు టైం కరెక్ట్గా చేశాను, అందరితో పని చేయించడంతో పాటు నేను కూడా పని చేస్తూ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ని టైంకి అందించానంటూ తనూజ చెప్పడంతో ఇక ఆడియన్స్ని అడుగుతాను నువ్వు కెప్టెన్గా ఎలా చేశావు అన్నది అంటూ ఇక ఆడియన్స్ని అడగ్గా అందరూ కూడా కెప్టెన్గా తను చాలా బాగా బాధ్యతలు నిర్వర్తించినట్టు పోల్చేశారు. అలానే కంటెస్టెంట్స్ని కూడా అడగడంతో కంటెస్టెంట్స్ అందరూ బాగా చేశారని చెప్పిన ఇమాన్యుయల్ అలానే దివ్య మాత్రం తనూజ బాగా చేయలేదు అన్నట్టుగా హ్యాండ్స్ రైజ్ చేయలేదు. దానితో వాళ్ళిద్దరినీ కూడా ఎందుకు తనూజ బాగా చేయలేదా ఇమ్ము, తనూజ బాగా చేయలేదా దివ్య అని అడగగానే ఇద్దరూ కూడా కొన్ని విషయాల్లో ఎక్కువగా అరవడం మాకు నచ్చలేదు అన్నట్టుగా చెప్పారట తనూజ పైన. అయితే తనూజ నువ్వు కొన్ని విషయాల్లో అరవడం ఇవన్నీ జరిగాయేమో, కానీ కెప్టెన్సీ విషయంలో మాత్రం నువ్వు చాలా చక్కగా చేశావు. తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలనుకున్నావు, అలానే ఇంట్లో వాళ్ళందరికీ టైం టు టైం వండి పెట్టావు. కెప్టెన్ అయినా నీ పనులు నువ్వు చేయనవసరం లేకపోయినా అన్ని పనులు చేస్తూ అందరికీ సహాయం చేస్తూ ఉన్నావు, కాబట్టి నీ కెప్టెన్సీ చాలా బాగుందని నేను అనుకుంటున్నాను అంటూ హోస్ట్ నాగార్జున గారు ఇక తనూజకి తెలియజేశారు. దాంతో తనూజ ఆనందంకి హద్దులు లేవని చెప్పాలి. ఇక మీ చెల్లి వచ్చింది కదా హౌస్లోకి, ఎలా అనిపిస్తుంది అంటే చాలా హ్యాపీగా ఉన్నాను సార్, హౌస్లో తనని పెళ్లి కూతురు చేయటం నాకు మరింత హ్యాపీనిచ్చింది అని చెప్తే biggboss అంటే ఇలానే ఉంటుంది, మరి బయటికి వెళ్తావా చెల్లి పెళ్లి కోసం అంటే లేదు సార్, మా చెల్లి చెప్పింది ఇక్కడి నుండి ట్రోఫీతోనే తిరిగి రావాలని, ఖచ్చితంగా నేను వాళ్ళ కలని నెరవేర్చి ఇక్కడి నుంచి బయటికి వెళ్తానంటూ తనూజ చెప్పడంతో అది స్పిరిట్ అంటే అలా ఉండాలి అంటూ పొగిడారట నాగార్జున గారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.